ఒక 1 కిలోమీటర్ అవతలనే మనమైతే వెహికల్స్ అయితే పార్క్ అయితే చేసుకోవాలి. సో ఇక్కడ సో ఫ్రెండ్స్ చూసింది కదా తట్టిపూడి రిజర్వాయర్. అటు సైడ్ మొత్తం మనకి ఏంటంటే వాటర్ ఉన్నాయి అండ్ చాలా పీస్ఫుల్ ఉన్నది. సో ఇది వచ్చేసి మనకి వాకింగ్ ఏరియా. సో ఇది ఆల్మోస్ట్ ఒక 1 కిలోమీటర్ అయితే ఉంటుంది. అండ్ చూడండి నీళ్ళు అయితే ఎన్ని ఉన్నాయో మనకి, చాలా అంటే చాలా నీట్ని అయితే ఇక్కడ స్టోర్ చేసిళ్ళు. ఈ రిజర్వాయర్ చుట్టూ కూడా మొత్తం ఏంటంటే పచ్చదనంతో అయితే నిండిపోయిన, ఎటు చూసినా కానీ చెట్లు, పెద్ద పెద్ద చెట్లు. అటు సైడ్ అయితే మంచిగా క్రికెట్ గేమ్స్ ఇట్లా అవన్నీ ఆడుకుంటున్నారు. ఈ రిజర్వాయర్ ఏముంటుందిలే అని చెప్పేసి అనుకున్నాం కానీ చాలా బాగుంది. సో ఈవినింగ్ టైంలో గాలి ఎక్కువ రావడం వల్ల అలలు అయితే చాలా డేంజరస్ ఉన్నాయి, చాలా డేంజరస్ ఉన్నాయి.
తాటిపూడి రాజ్యాభ్యంలో ఈత ఆడుట నిషేధం. గంట్యాడ పోలీస్.
వాటర్ బాటిల్ అమ్మా సౌండ్ అది. చుట్టుపక్కల ఒక్క బిల్డింగ్ కూడా లేకపోతే చూడమా ఎట్లా ఉందో.
అదే మామ.
మామ ఆడ కోతున్నది మాము, కోతి కోతి. అటు పోవాలంటే జల్లుమంటుంది, అందుకే ఇన్ని ఎదుగుతాను. అక్కడికి వెళ్ళాలంటే జల్లుమంటుంది, ఫోన్ ఎత్తుకపోతుందేమో అని.
ఫ్రెండ్స్, మేమైతే అరకు ట్రిప్ కంప్లీట్ చేసుకొని అరకులో ఉన్నటువంటి వాటర్ ఫాల్స్ అన్నీ కూడా చూసినాం. అండ్ బొర్రా కేవ్స్ కూడా కంప్లీట్ చేసుకొని ఇంకొద్దిగా ముందుకైతే వచ్చినాం. అలా అరకు యొక్క జర్నీ అనేది కంప్లీట్ చేసుకొని, ఆ ట్రిప్ కంప్లీట్ చేసుకొని ఇంకొద్దిగా ముందుకు అరకు దాటిన తర్వాత మనకి కొద్ది దూరంలోనే ఒక 8 కిలోమీటర్స్ డిస్టెన్స్లో మనకైతే సో ఇక్కడ 30 కూడా వాటర్ రిజర్వాయర్ అయితే ఉన్నది. అండ్ మెయిన్ రోడ్ నుంచి వచ్చేసి మనకి 8 కిలోమీటర్స్ లోపలికి అయితే వెళ్ళాలి. అండ్ ఈ రిజర్వాయర్కి ఒక 1 కిలోమీటర్ అవతలనే మనమైతే వెహికల్స్ అయితే పార్క్ అయితే చేసుకోవాలి. సో ఇక్కడ ఎంట్రన్స్ అయితే ఏమంత లేదు. సో 1 కిలోమీటర్ లోపల దాకా మెల్లగా మెల్లగా నడుచుకుంటూ అయితే రావాలి. వచ్చిన తర్వాత మనకైతే ఎంట్రన్స్ ఏం లేదు, డైరెక్ట్ ఇలా నడుచుకుంటూ అయితే వచ్చేయచ్చు. ఈ రిజర్వాయర్కి సంబంధించిన మొత్తం ఇన్ఫర్మేషన్ అనేది మీకు అంతా కూడా రిజర్వాయర్కి సంబంధించినటువంటి అద్భుతమైన వీడియోలు అయితే సినిమాటిక్ షాట్లు అయితే తీసిన. సో అవైతే చూడండి. అండ్ చాలా పెద్ద రిజర్వాయర్, చాలా పెద్ద రిజర్వాయర్. అండ్ చూడండి ఎంత పీస్ఫుల్గా ఉన్నదో. కొన్ని లక్షల క్యూసెక్ల వాటర్ అయితే ఇక్కడ నిల్వ చేయడం జరుగుతుంది. చూడండి ఎంత ఆహ్లాదకరంగా ఉన్నదో. ఎటు చూసినా కానీ కొండలు, కొండల మధ్యలో అయితే వాటర్ని అయితే స్టోర్ చేస్తూ ఉన్నారు. అండ్ ఈ రిజర్వాయర్ని కూడా step by step, step by step కట్టడం జరిగింది. చాలా అద్భుతంగా ఉన్నాయి. సో అరకు ట్రిప్ కంప్లీట్ చేసుకున్న వాళ్ళైతే విశాఖపట్నం సైడ్ పోతే మాత్రం ఒక 8 కిలోమీటర్స్ డిస్టెన్స్లో దీని దగ్గరికి అయితే రండి. అండ్ కంపల్సరీ రిజర్వాయర్ని అయితే విజిట్ చేయండి. అండ్ చాలా బాగున్నది. 2 వీలర్ 4 వీలర్ అన్నీ కూడా ఏంటి అంటే ఒక 1 కిలోమీటర్ అవతలనే మనం పార్క్ చేసుకోవాలి. సో అక్కడ నుండి అయితే నడుచుకుంటూ అయితే రావాల్సి ఉంటుంది. సో వచ్చిన తర్వాత లోపలికి వచ్చిన తర్వాత ఇంకొక 1 కిలోమీటర్ అయితే మనం నడవాలి. సో రిజర్వాయర్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ అయితే రీచ్ కావడానికి. సో ఇది వచ్చేసి మనకి తట్టిపూడి రిజర్వాయర్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. అండ్ మీరు కూడా విజిట్ చేయండి. అండ్ తట్టిపూడి రిజర్వాయర్కి సంబంధించినటువంటి అద్భుతమైన విజువల్స్ని ఎంజాయ్ చేయండి. And stay tune. Thank you.
ఇంకా సార్ వాకింగ్.